Guys, welcome back to our YouTube channel Manu director vlogs అండి. ఈరోజు అయితే పూలు తొందరగానే అయిపోయినాయి. ఒకటి పదమూడు అయింది చూడండి టైము. మనం ఇప్పుడు సూపర్ కోమా తీసుకొని, ఇది ఆరు వందలు అండి. ఇంత చిన్న మందు వచ్చేసి ఆరు వందలు. నేను కొనుక్కొని వచ్చాను. ఇప్పుడు మందు కొట్టాలండి. మళ్ళా పొలంకి అయితే పోతా ఉన్నాను. బయట క్లైమేట్ చూడండి ఎట్లుందో, అందుకే పరిగెడతాన్నా. మళ్ళీ వీడియోని లాస్ట్ వరకు చూడండి. दादी अंदर रूम में दरांती है लेगा, अंदर रूम में उधर को बाबा के इसका ना दरांती नहीं तो होता नहीं वो डब्बे।
माले को है क्या
हाँ उसका अंदर दरांती है ना वो जली आगो एक पांच टांके मारे तो जली एली एली अंदर उधर को लाइट डाल ले, क्या लाइट नहीं है?
क्या वो आड़ा नहीं है,
आ रहा है उसका तो लाइट डाले और को बोलने का। हाँ हाँ आई तक उधर को उधर को बाबा के इसका ना
इतना लंबा झूले पड़े किधर को बस क्या आड़ा कितनी बोल का आड़ा वो हाथ लगता है
कहीं का हाथ तो लगता।
हाँ इच्छा कहीं कहीं वो गाड़ भूल कर अगर ऐसे में डाल कर।
దిగిన బండి అక్కడ పార్కింగ్ చేశాను. ఇది మట్టిదావా, నడుచుకుంటూ అయితే పోతా ఉన్నా. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఐదు ట్యాంకీలు కొట్టేయాలండి, ఎందుకంటే ఇప్పుడు వాతావరణం బాగాలేదు కొద్దిగా. ఈరోజు పొద్దున్నుంచి గాలి వీస్తుంది కాబట్టి కొడితే తొందరగా ఆరిపోతుంది అనే ఆశ పోతా ఉన్నా. నేను ఈసారి మందు అయితే మార్చినాను, ఎందుకంటే ప్రతి ఒక్కసారి మోనోక్రోటోపాస్ కొడతా ఉండినాను అనమాట. ఈసారి కోమ, ఇప్పుడు కోమ కొట్టాలి, కోమ కొట్టాలి కాబట్టే తీసుకొని పోతా ఉన్నా. మనం ఈ రోజుకి చెట్లకి మందేసి ఎనిమిది రోజులు అవుతుంది. చెట్లకి భూమి మందు చూసి ఒక టెన్ డేస్ నుంచి ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ మందేస్తాను చెట్లకి. ఇది మనకి ఇప్పుడు సగం వేసి కొడతాను, మళ్ళీ సగం. ఇది టూ టైమ్స్ వాడుకోవచ్చు. సగం వేసినానంటే నాకు ఐదు ట్యాంకులకి వస్తుందండి. సాప్ పొడి ఇది రెండు కలిపి కొడతాను ఇప్పుడు కూడా, మళ్ళీ సగం. అది నార చూడండి, ఒక కయ్య కయ్య వేసిన నారకయ్య చూడండి, మటసంగా ఈ నుంచి ఆడి వరకు వేసినారు. కంటిన్యూస్గా సిక్స్ డేస్ అవుతుంది నేను నడవబట్టి. ఈ మట్టి దావలో బండి ఆడి నిలబెట్టడం, ముళ్ళ ముళ్ళకి నడుచుకుంటూ పోవడము, వేసి రావడము, మళ్ళీ పోవడం, వస్తుంది. ఒక రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ వర్షం పడకుండా ఉంటే నేను బతికిపోతానండి. ఎందుకంటే కొట్టిన మందు చెట్లకి బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట, అతుక్కుంటుంది. లోకైతే ఎంట్రీ ఇచ్చేసాను.
వాటర్ అయితే నిన్న పట్టి పెట్టుకున్నానండి, ఎందుకైనా మంచిదని. ఫుల్గా ఇది ఇది దీని నిండా పట్టి అయితే పెట్టుకున్నాను. ముందు ట్యాంకీని కడుక్కుందాం ఫస్ట్. కోమా బొక్క అయితే వేసేసాను డబ్బీకి, సగం వేసుకుందాం. కలర్ చూడండి ఎట్లా చేంజ్ అవుతుందో వాటర్. నేను అంత వీడియో తీసి పెట్టకపోవచ్చు, ఎందుకంటే నాకు ఒకటి అండి భయం అవుతుంది ఏంటంటే వర్షం పడుతుంది అని కొద్దిగా టెన్షన్ అయితే ఉంది. ఇప్పుడు సాప్ పొడి అయితే కలుపుకుందాము. రెండు పవర్ఫుల్ మందులే ఇప్పుడు నేను కొట్టేది. వర్షం కానీ పడకుంటే ఒక గంట రెండు గంటల సేపు నా అదృష్టం.
ఆ అల్లాని, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను నేను, ఒక రెండు మూడు గంటలు వర్షం పడకపోతే బాగుండును అని. చెట్లకి మందు బాగా గడుచుకుంటుంది. ఫోర్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు తగ్గుతుంది వర్షం, ఎప్పుడు తగ్గుతుంది వర్షం అని. అదే అమ్మో. లేట్ చేయకుండా ఇంకా కొట్టడం అయితే ముందు స్టార్ట్ చేసేస్తాను. మళ్ళీ వర్షం పడితే కష్టం అయిపోతుంది. సక్సెస్ఫుల్గా మందు అయితే కొట్టేశాను. ప్రస్తుతానికైతే వాతావరణం కొద్దిగా పర్లేదు, ఇంకా చెప్పలేము ఇంటికి పోయేసరికి. ఎందుకంటే సరే ఏదైతే అది కానీ అని చెప్పేసి డేర్ చేసి కొట్టేశాను అనమాట. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షం పడడం వల్ల ఇప్పుడు చెట్లకి ముదురు ఆకు అనేది రాలిపోతుంది. రాలిపోయి మళ్ళీ మనకి కొత్త ఇగురు వచ్చి మళ్ళీ మనకి కాపు వచ్చేసరికి ఎంత కాదన్నా కూడా ఒక ఫోర్ వీక్స్ అట్లా పట్టుద్ది. ఆ లోపు మనము దీనికి చేసేది చేస్తూ ఉండాలన్నమాట. ఈ రోజుకి చెట్ల కింద మందేసి ఎనిమిది రోజులు, కరెక్ట్ ఎనిమిది రోజులకి మందు అయితే కొట్టాను. చూసి మళ్ళీ వన్ వీక్లో మందు కొట్టాలి, ప్లస్ మందు కూడా వేయాలి. మొన్న తీసుకుని వచ్చిన ఇంకా సగం మూత మూట ఉందన్నమాట. ఇది ఎందుకో ఏమో పోగొట్టుకున్న మాదిరిగా అయితే ఏమో పోగొట్టుకున్న మాదిరిగా అయితే వర్షం చూడండి, మోడం చూడండి, కరెక్ట్ నా పొలం నా పొలం మీదనే ఎంత పెద్ద తిప్ప ఉందో చూడండి, నల్లగా ఎంత పెద్ద తిప్ప ఉందో చూడండి. ఏం పడకుంటే ఏమి, ఒక ఒక గంట కానీ రెండు గంటలు కానీ పడకుండా ఉంటే బతికిపోతా నేనైతే. ప్రస్తుతానికైతే ఇంకా ఇలా కొడేలి తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. పొలాలలో ఎవరు లేరు. కరెక్ట్ టైం వచ్చేసి మూడు పదహైదు అయింది. మా పక్క పొలం వాళ్ళ కూలోళ్ళు అయితే వెళ్ళిపోయినారు కూడా. మనం కూడా వెళ్ళిపోదాం. ఇంకా నడుచుకుంటూ ఆడికి పోవాలా, సిమెంట్ రోడ్డు కాడికి పోవాలా.
పొలం అయితే మందు కొట్టిన తర్వాత మామూలుగా రావట్లే స్మెల్, బీభత్సంగా స్మెల్ వస్తుంది. ఎందుకంటే నేను సగానికంటే ఎక్కువ వేసేసి కొట్టేశాను మందు. ఇంకా సాపు పొడి కూడా చాలా వేసేసాను అన్నమాట. ఎందుకంటే చెట్టు ఆకు అనేది రాలిపోతుంది. ప్లస్ ఇప్పుడు ఆకు ఎక్కడైనా కానీ రాలిపోయేదే. కొద్దిగా డోస్ అనేది ఎక్కించుకొని మనము కొట్టుకుంటే బాగుంటాయి చెట్లు. ఇది సక్సెస్ఫుల్గా అయితే మందు కొట్టేశానండి. నేను ఒకటి నలభైకి అయితే మందు కొట్టడం స్టార్ట్ చేశాను. కరెక్ట్గా నాకు ఆరు ట్యాంకులు అయితే పట్టినాయి ఈరోజు. యాక్చువల్లీ నేను ఐదుకే కంప్లీట్ చేసేస్తాను. ఎందుకు ఒక ట్యాంకీ ఎక్స్ట్రా కొట్టానంటే కలుపుకోవడమే ఆరు ట్యాంకులకు కలుపుకున్నానులేండి. చెట్టు వర్షం వల్ల కొద్దిగా ఏలడమన్నట్టు ఉందండి కొద్దిగా. అది కాక నేను మందు కొట్టి కూడా ఒక వన్ వీక్ కంప్లీట్ అయింది. ప్లస్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతా ఉంది. అంటే సెకండ్ వీక్కి ఒక ఒక టూ డేస్ అట్లా తక్కువ ఉందన్నమాట. సో అందుకనే నేను కొట్టిన మరుసటి రోజు నుంచే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. అందుకనే కొద్దిగా హై డోస్ వేసేసే కొట్టేశాను అన్నమాట. ఇగురు బాగా రావాలి అనేది. ఇప్పుడు నేను కొట్టిన మందు ఏ దానికి యూజ్ అవుతుందంటే, దో ఇక్కడ పచ్చి మొగ్గ ఉంది కదా, ఈ కంకి చూడండి. ఈ కంకి ఈ పచ్చి మొగ్గ అనేది ఉంది కదండి. ఈ పచ్చి మొగ్గ అనేది తొందరగా చిన్న చిన్న మొగ్గలు కానొస్తున్నాయా? ఆ చిన్న చిన్న మొగ్గలు తొందరగా ఎక్కి రావడానికి, మనకి ఇట్లాంటి ఎగురు మళ్ళా పుట్టుకొని రావడానికి, చెట్టు నల్లగా ఉండడానికి, తెల్ల దో దో దోమ తెలుసా మీకు? తెల్లదోమ దో ఇక్కడ కనిపిస్తుంది కదా తెల్లదోమ. ఆ తెల్లదోమ చచ్చిపోవడానికి, ఏ కీటకాలు కూడా చెట్టు మీద వాలకుండా ఉండడానికి, దానికి ఇన్ని ఇన్ని దానిలకి యూజ్ అవుతుందండి ఇప్పుడు నేను కొట్టిన మందు అయితే. అది చలో ఇంకా ఇంటికి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఏందో తల ఎత్తి చూస్తుంది ఇది.
సేమ్ ఈ పొలం కూడా చూడండి, వీళ్ళు నిన్న మందు అయితే వేసారు. నేను ఒక చూసి వాతావరణం చూసి టెన్ డేస్ లోపే వేసేస్తాను నేను కూడా. వీళ్ళ వీళ్ళు వీళ్ళది కూడా చూడండి, ఆకు అనేది మొత్తం రాలిపోయింది. ఆకు అనేది రాలిపోయి కొత్త ఇగురు అనేది స్టార్ట్ అయింది. సేమ్ అదే ప్రాసెస్ ఇప్పుడు ఖచ్చితంగా ఇట్లాగే వస్తుందండి. ఏ పొలమైనా కానీ ఖచ్చితంగా ఇట్లాగే ముదురు ఆకు అనేది రాలిపోయి కొత్త ఇగురు అనేది వస్తుంది ఇట్లా. ఇంటికైతే వచ్చేసాను గాయస్. వర్షం అయితే దంచి కొడుతుంది. బట్టలు చూడండి ఎట్లా నానిపోయినాయో. వచ్చి డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. వర్షం అయితే మోది పడేసింది. సోప్ లేకుండానే స్నానం చేసిన స్నానం చేసినట్టుంది నాకు ఈరోజు. ఫీవర్కి ఫీవర్ వస్తుంది. తాత ఫోన్ చేస్తున్నాడు. టీ అయితే పెట్టుకొని తాగేసేయాలండి. ఇంకా చలి చలి పెడుతుంది చలి. समा कर नहीं गए ये तरंग पड़को मरता है तो ये शैतान पकड़े हालो।
क्या कहते दादी?
सुबह दिखती है।
हाँ, सूप। हाँ,
सुबह दिखती है। एक पाँच पाँच सौ का सौ रुपये।
कितना सूप को? हम्म, सूप को बीस रुपए क्या? हम्म
दो है तो बीस, एक है तो बीस।
हम्म, सब जने सीख लेंगे बाबू। एक है तो बीस। हम्म,
वल्ला ला ली ला लिया।
हाँ,
पत्ती भी ला लिया खाली।
हम्म, पतला लिपती है दिया वही चलो। हम्म,
आज करंट बिल बने।
సరే అండి, అయితే ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అన్నమాట. అప్పటి వరకు బాయ్.